విజయవాడ నగర మహాసభకి అధ్యక్ష వర్గంగా వ్యవహరిస్తున్నటువంటి కామ్రేడ్ వీరభద్రరావు గారు, కామ్రేడ్ భాస్కరరావు గారు, కామ్రేడ్ లక్ష్మి గారు, ఇంతకుముందు ప్రసంగించినటువంటి జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర రాజకీయ పరిస్థితుల్ని క్షుణ్ణంగా వివరించినటువంటి రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ RAMAKRISHNA గారికి, మన ఈ ప్రాంత కామ్రేడ్స్ అందరికీ సుపరిచితులు మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జల్లి విల్సన్ గారు, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ దుర్గా భవానీ గారు, ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ దొన్నపూడి శంకర్ గారు, కామ్రేడ్ సిహెచ్ కోటేశ్వరరావు గారు, నార్ల వెంకటేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి విజయవాడ నగర పార్టీ నాయకత్వము అడ్డాడ ప్రసాద్ గారు, నగరంలో నలుమూలల నుంచి వచ్చినటువంటి కామ్రేడ్స్, ప్రజా సంఘాల నాయకత్వం అందరికీ కూడా నా నమస్కారాలు. నిన్న చాలా చక్కటి ప్రదర్శనని, బహిరంగ సభని నిర్వహించుకుని ఈరోజు ఈ ప్రతినిధుల సభని నిర్వహించుకుంటా ఉన్నాం. మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి మహాసభలో కొన్ని తీర్మానాలు, కొన్ని నిర్ణయాలు చేసుకుని మూడు సంవత్సరాల కాలంగా విజయవాడ నగరంలో మన పార్టీ కార్యకలాపాలను నిర్వహించుకుంటూ వస్తున్నాం. వాటన్నిటినీ కూడా సమీక్షించుకుని దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్ని దానికి అనుగుణంగా మన పార్టీ యొక్క విధి విధానాల్ని నిర్దేశించుకుని ముందుకు సాగే క్రమంలోనే మహాసభలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర మహాసభలో ఆగస్టు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు దాకా ఒంగోలు నగ ఒంగోలు పట్టణంలో జరగబోతా ఉన్నాయి. జాతీయ మహాసభలో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు చండీగఢ్లో జరగబోతా ఉన్నాయి. మొన్ననే జాతీయ సమితి గత విజయవాడలో జరిగినటువంటి జాతీయ మహాసభలో ఆ నేపథ్యము, ఆ తరువాత వచ్చినటువంటి రాజకీయ పరిణామాలు, రేపు చండీగఢ్లో తీసుకునేటువంటి రాజకీయ తీర్మానం, వీటినన్నింటినీ కూడా చర్చించి ఒక రాజకీయ ముసాయిదా తీర్మానాన్ని తయారు చేయడం జరిగింది. రేపు మహా రేపు మహా
సైలెంట్గా ఉండండి కామ్రేడ్స్. వెంకట్రావు.
రేపు మహాసభలో మన రాజకీయ తీర్మానం కూడా ఆమోదించుకుంటాం. అయితే ఈ మూడు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు చాలా ప్రమాదకరంగాను మితవాద దశగాను కూడా ప్రయాణం చేసింది రాజకీయాలు, అటు ప్రపంచవ్యాప్తంగాను భారతదేశంలో కూడా. ప్రపంచవ్యాప్తంగా కూడా సామ్రాజ్యవాద దూకుడు, మితవాద శక్తుల యొక్క బలము పుంజుకుని మొత్తం అంతా కూడా క్రోనీ క్యాపిటలిజము, కార్పొరేట్ శక్తుల యొక్క ఆధిపత్యం చాలా పెద్ద ఎత్తున పెరిగింది. ప్రపంచ మానవాళే చాలా ప్రమాదంలో పడింది. యుద్ధం, యుద్ధోన్మాదం, ఈ పరిస్థితులు గతంలో దాదాపుగా రెండో ప్రపంచ యుద్ధానంతరము ఈ రకమైనటువంటి పరిస్థితి ఎప్పుడు ఏర్పడలా. ఒక విషయము మనం అందరం కూడా గుర్తించాలి. మనమందరం కూడా ఒక విషయాన్ని గుర్తించాలి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఇటలీలో ముసోలిని ఫ్యాసిస్టు ప్రభుత్వం వచ్చే ముందు, ఫ్యాసిజాన్ని తీసుకొచ్చే ముందు జరిగినటువంటి అక్కడ జరిగినటువంటి రాజకీయ పరిస్థితుల మీద ఆనాడున్నటువంటి మేధావులు, పౌర సంఘాలు, అనేక మంది శాస్త్రజ్ఞులు, వీరందరూ కలిసి ఒక రెండు వందల మంది ఒక లేఖ రాశారు ముసోలినికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీన. తిరిగి మళ్ళా వంద సంవత్సరాల తర్వాత మళ్ళా తిరిగి ఇరవై ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీన ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు, సైంటిస్టులు, పౌర సంఘాల నేతలు, ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాటాలు చేసేటువంటి సంస్థలు, వీరందరూ కలిసి మళ్ళా ఒక రెండు వందల మంది ఒక బహిరంగ లేఖని రాశారు.
ఐక్యరాజ్య సమితితో సహా గుర్తించమని చెప్పని, ఇజ్రాయిల్ చేస్తున్నటువంటి పాశవికమైనటువంటి పాకిస్తాన్ మీద చేస్తున్నటువంటి దాడుల మీద, ఇరాన్ మీద సాగినటువంటి యుద్ధం మీద, రష్యా ఉక్రెయిన్ యుద్ధము, వీటన్నిటినీ వీటన్నిటితో పాటుగా అనేక దేశాల్లో జరుగుతున్నటువంటి అంతర్గత ఘర్షణలు, ఇవన్నిటిని కూడా గమనించి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఒక లేఖ రాయటం జరిగింది. అంటే పరిస్థితి ఏ రకంగా ప్రమాదకరంగా మారబోతా ఉందో ఆ లేఖ చాలా స్పష్టంగా చెప్తా ఉంది. భారతదేశం దానికి భిన్నంగా లేదు. ప్రముఖ రచయిత్రి, మేధావి అయినటువంటి అభ్యుదయవాది అయినటువంటి అరుంధతి రాయ్ ఒక మాట చెప్పింది. భారతదేశంలో ప్రజాస్వామ్యము క్రమబద్ధంగా విధ్వంసం చేస్తా ఉన్నారు, క్రమబద్ధంగా విధ్వంసం జరుగుతూ ఉంది. దానికి చాలా చాలా రకాలుగా ఈ పదకొండు సంవత్సరాల కాలంలో అనేక ఘటనలు, అనేక విధానాలు, ప్రభుత్వం తీసుకున్న విధానాలు రుజువు చేస్తూ ఉన్నాయి. కాశ్మీర్లో జరిగినటువంటి పరిస్థితి కానీ, మణిపూర్లో జరిగినటువంటి మత ఘర్షణలు కానీ, మణిపూర్లో మహిళల పట్ల చేసినటువంటి ఆకృత్యాలు కానీ, అనేక ప్రాంతాల్లో ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కగార్ ఆపరేషన్ పేరుతోటి జరుగుతున్నటువంటి ఓత కోత మారణ హోమం, అలాగే వాళ్ళు తీసుకొస్తున్నటువంటి ఏకపక్ష ధోరణులు, నియంత్రితపు పోకడలు. మనకంటూ ఒక రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలి, ఆ రాజ్యాంగానికి లోబడి విధి విధానాలు ఉండాలనేటువంటి కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కేంద్ర ప్రభుత్వం విధి విధానాలతో ముందుకు సాగుతూ ఉంది. అది ఒకే దేశము ఒకే భాష కానివ్వండి, బలవంతంగా హిందీ భాషను రుద్దాలనేటువంటి ఒక పోకడ, అలాగే ఒకే దేశము ఒకే ఎన్నికలు, రాష్ట్రాల పునర్విభజన, జిల్లా నియోజకవర్గాల పునర్విభజన, ఒకే దేశము ఒకే పన్ను, అంటే మొత్తం అంతా కూడా మనకున్నటువంటి ఫెడరల్ స్ఫూర్తికి, మనది అనేక భాషలు, అనేక మతాలు, అనేక ఉపజాతులు, కులాలు, అన్ని వేల వేల విభిన్నమైనటువంటి సంస్కృతి, విభిన్నమైనటువంటి జాతులు ఉన్నటువంటి ఒక ఫెడరల్ స్ఫూర్తితోటి ముందుకు సాగుతున్నటువంటి రాజ్యాంగ విధిలో నడుస్తున్నటువంటి ప్రభుత్వాలు, వాటికి వ్యతిరేకంగా ఆ ఫెడరల్ స్ఫూర్తికి భిన్నంగా రాష్ట్రాల యొక్క హక్కులు కూడా కేంద్రం అధీనంలోకి తెచ్చుకుని రాష్ట్రాల్లో నిర్ణయం అంటే అది విద్యా విధానమా, లేకపోతే రైతులకి రైతాంగ సమస్యలా, లేకుంటే ఈ రకమైన అనేక అనేక అంశాలని కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగానికి విరుద్ధంగా తన అధీనంలోకి తెచ్చుకుని కేంద్రీకృతం చేస్తున్నటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. నిజంగానే రైతాంగ సమస్యలు ఈరోజున రాష్ట్రాలకు సంబంధించిన అంశం, కానీ ఎంత ధైర్యంతో నరేంద్ర మోడీ రైతాంగ సమస్యల మీద మూడు చట్టాలు తీసుకొచ్చాడు. ఆ మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా సాగినటువంటి మహోజ్వలమైనటువంటి మరో స్వతంత్ర పోరాటంలాగా సాగితే చివరికి కిందకి దిగి వచ్చి నరేంద్ర మోడీ క్షమాపణ చెప్పి రైతాంగానికి ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నాడు. అయితే వేరే విషయం, మరి దొడ్డిదారిని తీసుకొస్తా ఉన్నారు వాటిని మళ్ళా దాని మీద పెద్ద ఎత్తున మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలన్నీ ఒక ఐక్య కార్యాచరణతో ముందుకు సాగుతూ ఉన్నాయి. అలాగే విద్యా విధానము, భారతదేశంలో మనం రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టినప్పుడు అంబేద్కర్ చాలా డివిజన్ చేశాడు. రాష్ట్రాల పరిధిలో ఉండవలసిన అంశాలు, కేంద్ర పరిధిలో ఉండవలసిన అంశాలు, కేంద్రము రాష్ట్రము రెండింటి ఉమ్మడిగా ఉండవలసిన అంశాలని చాలా క్లియర్గా మన రాజ్యాంగంలో పొందుపరిస్తే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి అన్ని కేంద్రం చెప్పు చేతుల్లో తీసుకుని తన యొక్క ఆధిపత్యాన్ని, నియంతృత్వాన్ని కూడా ఆపాదించుకుని ముందుకు సాగుతూ ఉన్నటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. గతంలో మనము ఇంత కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని ఉల్లంఘించింది, అది ఎమర్జెన్సీ పీరియడ్లో కానివ్వండి, లేకపోతే ఇంకా కొన్ని కొన్ని అంశాల్లో. కానీ అవన్నీ ఇప్పుడు మించిపోయి ఈ రోజున బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ పరివార శక్తులు చాలా ముందుకు దూకుడుగా వెళ్తున్నాయి, దూకుడుగా వెళ్తున్నాయి. ఇప్పుడు మనకున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక పక్కన రాష్ట్రాల మీద పెత్తనాన్ని కేంద్రీకృతం చేసుకుంటా ఉంది, రెండో పక్కన కార్పొరేట్ శ్రేణిని కూడా పెంచి పోషిస్తూ ఉంది. మొత్తం అంతా మనకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఆదానీకి అంబానీకి అప్పచెప్పేస్తా ఉంది. చిన్న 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 వ్యాపారస్తులు, చిన్న చిన్న పరిశ్రమలన్నీ కూడా మన కనుమరుగైపోతా ఉన్నాయి. అంటే ఒక పక్కన కార్పొరేట్ శక్తులు, రెండో పక్కన ఏమన్నా ఒక మతాన్ని చొప్పించుకుంటూ ముందుకు సాగుతూ ఉంది.